యః కర్తా జగదాం భర్తా సంభర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం ఆరు గంటల నలభై నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు. తిథి చవితి ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రం రేవతి ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. varjam రాత్రి తెల్లవారితే సోమవారం అనగా ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభం. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం శేషంగా మిగిలినది ఉదయం ఏడు గంటల వరకు. మరలా రాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. ఆదివారం సూర్యనారాయణమూర్తికి చాలా ప్రీతికరమైనది. ఒక పూట భోజనం చేయటం, సూర్యుడిని aaradhana చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, భగవంతునికి పాయసాన్ని నీళ్లు పోయకుండా వండి నివేదన చేయడం, ఇవన్నీ కూడా చాలా విశిష్టమైన ఫలితాలను అందజేస్తాయి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. వ్యక్తి యొక్క శారీరక మానసిక ఆరోగ్యాలు బాగుండాలంటే సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఉపాసన చేయాలి. ఆ విధంగా చేయడం ద్వారా సంపద సిద్ధిస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది. విశేషించి సరి అయిన నిర్ణయాన్ని తీసుకునేటువంటి వివేకం వృద్ధి చెందుతుంది. లోకంలో ఏ వ్యక్తి అయినా సమయానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకోగలవాడు సమయాన్ని వ్యర్థం చేయకుండా, కృషిని వ్యర్థం చేయకుండా ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతాడు. అటువంటి బుద్ధి కుశలత రావాలి అంటే సూర్యనారాయణమూర్తిని ఆరాధించాలి. గాయత్రి మంత్రార్థం కూడా అదే. మనకు సరి అయిన బుద్ధి కుశలతను ఇమ్మని, నా బుద్ధిని ప్రేరేపించమని ఆ సూర్యనారాయణమూర్తి తేజస్సుని ప్రార్థించడం జరుగుతుందన్నమాట. కాబట్టి వాటిని మనం పొందాలంటే సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఉపాసన చేయాలి. నేటి ఆణిముత్యం: పవిత్రమైన శీలం వదలనంత వరకు దుఃఖం దరిజేరదు.